సార్, మాది నాయుడుపల్లి పంచాయతీ చల్లవారిపల్లి గ్రామము. మేము ఈ పాప సూసైడ్ చేసుకున్న తర్వాత మేము మూవ్ అయ్యి స్టేషన్ వరకు వెళ్ళిన తర్వాత ఎస్ఐ గారిని బతిమాలని అడిగినాం.
పేరు చెప్పండి, ఆయన ఎస్ఐ పేరు చెప్పండి.
ఎస్ఐ వచ్చి మారెప్ప సబ్ ఇన్స్పెక్టర్గా పంజాబ్ పోలీస్ స్టేషన్లో వర్క్ చేస్తున్నారు. అతన్ని మేము డిమాండ్ చేసింది ఏమంటే, మా తరపున మేము రాసిచ్చిన విధంగా మాకు కేసు కట్టండి, పాప మీద హరాస్మెంట్ ఉంది, వాడు పొద్దున్న కాలేజ్ బస్సులో ఇంకా దింపి తీసుకొని పోవడం ఒక మైనర్ బాలికని తప్పు, ఆ విధంగా ఎందుకు తీసుకొని పోతాను, కంపల్సరీ కేసు బుక్ చేయమనేసి మేము బతిమాలను. కానీ ఆయన ఆ విధంగా కేసు కట్టలేదు మాకు.
అబ్బాయి సంబంధమే లేదు.
ఆ అబ్బాయికి సంబంధం లేదు, తల్లిదండ్రి హింసించి బాధ పెట్టి చంపేసినారు అనే విధంగా మాట్లాడుకొచ్చినాడు. దానికి మేము సమాధానం చెప్పినాము. ఆ విధంగా మూడు గంటలకు పోయిన జనాలు మేము కనీసం ఏడు గంటల వరకు కనీసం రెస్పాన్స్ రాలేదు. ఎస్పీ ఆఫీస్ మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మూవ్ అయ్యి ఎఫ్ఐఆర్ కట్టించినాడు మాకు. దీని ద్వారా మాకు తెలి మేము తెలియజేయడం ఏమనగంటే, కంపల్సరీ ఒక మైనర్ బాలిక మీద ఒక కంప్లీట్ ఒక వ్యక్తి పొగులంతా గడపడం అనేది తప్ప కాదా, హరాస్మెంటా కాదా, దాన్ని మేము పోక్సో స్టేట్ చట్టం కింద పోక్సో కేసు కట్టాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
హరాస్మెంట్ కట్టచ్చా వద్దా?
ఆ కేసు కట్టి విచారణ జరిపించాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఎస్పీ దగ్గరికి పోతాము. ఇక్కడ న్యాయం జరగకపోతే ఖచ్చితంగా మేము Chittoor ఎస్పీ ఆఫీస్ దగ్గర పోయే సిద్ధంగా ఉన్నాం. గ్రామ మనుషులు అందరూ కూడా.
ఆల్రెడీ నైట్ అంతా కంప్లైంట్ ఇచ్చినాం సార్. నైట్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళు మాకు ఎఫ్ఐఆర్ కట్టించినారు
నలభై మంది యాభై మంది పోలీస్ స్టేషన్ కాడ రెండు గంటల నుంచి ఉన్నాం సార్.
సార్.
అంటే మీరు మీరు ఆరోపిస్తున్నది పోలీసులు ఏకప ఏకపక్షంగా వ్యవహరించినారని చెప్పి అంటున్నారు.
ఈరోజు ఏకపక్షంగా ప్రవర్తిస్తున్నారు. మేము డైరెక్ట్ అనుకున్నాం సార్, మీరు డేర్గా మాట్లాడద్దండి, ఏం జరిగిందో తెలుసుకొని మాట్లాడండి, తల్లిదండ్రులు విచారించి మీరు కేసు బుక్ చేయండి అని కూడా అడుగుతున్నాం. కానీ అతన్ని అదేం తీసుకోకుండా సరే చనిపోయింది, నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఆ పాప హరాస్మెంట్, మీ ఇంట్లో వాళ్ళ హరాస్మెంట్తో ఆ పాప చనిపోయింది, ఖచ్చితంగా ఇదే చెప్తున్నాడు సార్.
వాళ్ళమ్మ వాళ్ళ నాయన మీద కేసు కడతాను అన్నాడు.
దీనివల్ల మేము విచా తగు విచారణ జరిపి మాకు న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
చెంగల్ రాయన మా అన్న ఆయన, ఈయన కూతురు వాణి కాలేజీలో చదువుతూ ఉంది. శనివారం రోజు కాలేజీకి పోలేదు. ఎందుకు పోలేదు విచారం చేస్తే మారుపల్లి అనేసి అబ్బాయి ఏం పేరు హేమరాజు అబ్బాయి నన్ను చాలా హింసిస్తున్నాడు, నన్ను చాలా బాధ పెడుతున్నాడు మా నాన్న అనేసి వాళ్ళ నాన్నకి ఏడుస్తూ చెప్పింది.
హేమరాజు.
దీనికి వాళ్ళ నాన్న తన తండ్రి ఏమన్నాడంటే, నేను మార్నింగ్ వచ్చి నేను మాట్లాడతానమ్మా కాలేజీలో, నువ్వు కా ధైర్యంగా ఉండండి. లేదు డాడీ, నా నా ఫోటోలు నన్ను మాఫింగ్ చేస్తున్నాడు, చాలా హిచ్చ చిత్రహింసలు పెడుతున్నాడు, ఎవరితో అంటే వాళ్ళతో ఫోన్లు చేపిస్తున్నాడు, నువ్వు నా చాటింగ్ చేయాలా, నువ్వు నాతో మాట్లాడాలా, నువ్వు నా వెనకంటే రావాలా, వస్తావా, నేను ఓకే రాలేదు, నేను ఏం చేయాలో అది చేస్తాను అనేసి చాలా బెదిరించాడు, బ్లా బ్లాక్మెయిల్ చేశాడు. దానికి తండ్రి నువ్వు మార్నింగ్ వరకు తన కూతుర్ని తన దగ్గర పెట్టుకున్నాడు. అర్లీ మార్నింగ్ లేవగానే వాష్రూమ్ అని చెప్పేసి తల్లి కూతురు సూసైడ్ చేసుకునింది. దీని ప్రకారం మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి న్యాయం కావాలనేసి పోలీసు వాళ్ళని అడిగాము. అడగగానే ఎస్ఐ ఏమన్నాడంటే ధిక్కరంగా అవహేళనగా మాట్లాడినాడు.
ఏం మాట్లాడాడు?
మీ మీ కూతురు మీరే చంపేశారు, ఆ అబ్బాయికి దీనికి సంబంధం లేదన్నాడు. మేము ప్రూఫ్స్, ఫోటోలో ఉన్న ఫోటోలు, వీడియోలు అన్నీ చూపించాము. ఇలా జరిగిందని చెప్పినా కూడా ఆయన పట్టించుకోలేదు. నైట్ పదకొండు వరకు కేసు కట్టలేదు. ఎందుకు కట్టలేదంటే మేము కట్టము కేసు అన్నారు. మాకు మళ్ళీ మేము ఊరంతా వచ్చి ప్రజలంతా వచ్చి అక్కడ ధర్నా చేసిన దానివల్ల ఓన్లీ నైంటీ ఫోర్ ఆత్మహత్య అనే కేసు మాత్రమే పెట్టాడు. తన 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 చావుకు తనే కారణం అనేసి కేసు కట్టాడు. తన అబ్బాయి ఎటువంటి సంబంధం లేదనేసి ఎస్ఐ వాళ్ళకే సపోర్ట్ వచ్చాడు. ఆ అబ్బాయి ఫ్యూచర్ పోతుందనేసి ఎస్ఐ అబ్బాయిని వెనకేసుకొస్తున్నాడు. వీళ్ళ తల్లిదండ్రులకి ఎటువంటి న్యాయం జరగట్లేదు. దీన్ని బట్టి న్యాయం కోసం మేము ఇక్కడికి వచ్చి మేము హాస్పిటల్ కాడ మేము ధర్నా చేయడం అయింది.
ఆ పాప సూసైడ్ నోట్ ఏమన్నా రాసిందా?
సూసైడ్ నోట్ ఏం రాయలేదు, తండ్రికి చెప్పి చనిపోయింది.
నా గతంలో ఇంత ముందు ఎప్పుడైనా అబ్బాయి హరాస్మెంట్ చేసేది చెప్పినాడా తల్లిదండ్రులు?
చెప్పినారు.
అప్పుడే అప్పుడేం పోలీసులకి ఏం చెప్పలేదు?
అప్పుడు పోలీసులకు పోలీసులు చెప్పలే, మేమే దండించాం అతన్ని, రామని చెప్పారు.
మెల్లిగా మాట్లాడు.
అయినా మాకు తెలియకుండా మీ మీ తల్లిదండ్రులకు నువ్వు చెప్పకూడదు, చెప్పినావంటే మళ్ళీ మేము ఏమన్నా యాక్షన్ తీసుకుంటామనేసి వాళ్ళు బెదిరించడం ఇలా చేశారు.
మీదంతా ఒకే
నాగిరెడ్డిపల్లి పంచాయతీ, చల్లవారిపల్లి మాది. మా పౌరు పాప వచ్చి వాణి కాలేజీలో చదువుతూ ఉంది. వ్యాన్ ఫీజు కట్టి వ్యాన్లో పోయేది వచ్చేది చేస్తూ ఉంది. హేమరాజు అనేవాడు హింసిస్తా బాధ పెడతా ఉన్నాడు. దాంతో నా కూతురు చెప్పింది నాకు అట్లనే. నేను చెప్తానైనా నేను స్కూల్ కాడికి వస్తాను దండిద్దామని చెప్పినాను. అంతలోనే మళ్ళీ ఇంకా పాప ఇంట్లో ఇంట్లో వేసి ఎలా వరకు సూసైడ్ చేసుకునింది. ఏమో వాళ్ళు ఏమన్నారు ఏమో తెలియదు ఆ పిల్లోడు, దాంతో సూసైడ్ చేసుకునింది.
ఆ అబ్బాయిది ఏమన్నా?
మారపల్లి.
ఆ పిల్లడు అదే స్కూ అదే కాలేజా?
కాలేజీ వాణి కాలేజ్. యాన్ డ్రైవరు వాళ్ళు ఎక్కించుకుంటాడు పిల్లల్ని. అదే రూటు ఆడపిల్లలు మాత్రమే పోవాల్సింది యాన్లో, మగ పిల్లలు కూడా పెట్టుకొని పోతా ఉంటాడు ఆ పిల్ల డ్రైవరు.
ఇప్పుడు ఆ పిల్లోంది వాణి కాలేజా ఏ కాలేజ్?
మదర్ తెరీసా పిల్లలు కాలేజీ వచ్చి పాపది వచ్చి వాణి కాలేజీ. వాళ్ళు వచ్చి అదే రూట్ కాబట్టి డ్రైవర్ ఎక్కించుకుంటా ఉంటాడు ఆడ మగ పిల్లలు ఆడపిల్లలు అందరినీ
ఏమి వాణి కాలేజ్ బస్సు వాళ్ళు మదర్ తెరెసా వాళ్ళని ఎక్కించుకుంటాడా?
ఉంటారు.
ఆ కాలేజ్ కాకుండా పక్కన కాలేజ్ వాళ్ళ అబ్బాయిల్ని అందరినీ రాణిస్తూ ఉంటారు.
దాంట్లోనే అట్లా చేస్తూ ఉన్నారు వాళ్ళు.
ఆ పాప రండి, నువ్వు రా నేనే.
మండలం రాయలపేట పోస్ట్, నాయిరెడ్డిపల్లి పంచాయతీ, చల్లవారిపల్లి గ్రామం. నా పేరు మాధవి. మా చెల్లి లావణ్య. హేమరాజ్ అనే వ్యక్తి ఫోన్ ఫోన్ చేసేది, మెసేజ్లు చేసేది, నీ ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి, ఈ ఫొటోస్ పెడతాను మీ ఇంట్లో, అట్లా ఇట్లా ఇది ఇది అని చెప్పి ఆ పిల్ల అడిగినా ఏం మాకు చెప్పలేదు. ఏ ఏమైంది అని ఇట్లా అడిగినాము కానీ చెప్పలేదు. ఇట్లా నాన్నతో అంటా అనింది, ఏడుస్తా సర్లే అని చెప్పింది. ఆ రోజు నైట్ మొత్తం నా దగ్గర పెట్టుకున్నాను. తెల్లవారితో వాష్రూమ్ పోవాలా అని చెప్పనేసి నేను పడుకున్నాము, చూసింది లేదు. వెళ్ళే కొందరికి అట్లా చేసుకున్నది, ఆత్మహత్య చేసుకుంది.
మీ ఆ అమ్మాయి వచ్చి వాణి కాలేజ్ బస్సు కదా, ఇట్లా mother Teresa college పిల్లోడు అంటున్నారు కదా, ఆ, వాళ్ళని మీరు అబ్జెక్షన్ చేయలేదు ఎప్పుడు?
మనకి తెలియదు.
అంటే ఆ రూట్ వాళ్ళు బాయ్స్ కానీ ఆ అంకుల్ ఎట్టంటే ఇప్పుడు ఈ రూట్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు అనుకో, వాళ్ళు అట్లే ఎక్కించుకుంటారంట వ్యాన్లో. అది మొన్ననే తెలిసింది మాకు.
మీరు ఆ డ్రైవర్ మీద కాలేజీలో కంప్లైంట్ చేసినారమ్మా?
చేసాము.
చేశారా?
ఈరోజు చేసాము.
ఈ రోజు చేసినారా?
ఈరోజు చేసాం, మాకు తెలిసి.
అంటే మేము వ్యాన్కి ఎక్కిస్తాం, మాకు వెళ్ళేటప్పుడు ఎవరు ఉన్నారు ఉండరు, ఓన్లీ గర్ల్సే ఉంటారు. ఇట్లా రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రమే బాయ్స్ కానీ అందరూ ఉంటారంట.
అది టూ వీలర్లో దొరుకుతుంది.
నువ్వు
సాటర్డే మార్నింగ్ మా చెల్లి కాలేజీకి పోవాలని పోయింది. రాయలపేటలో నువ్వు దిగేయి, మనం గుడికి పోదాము అది ఇది అని చెప్పి యామారిచ్చేసి ఎట్టో గట్ట దింపేసి గుడికి అని చెప్పి పిలుచుకొని పోయి అక్కడ ఫొటోస్ కన్నా తీసుకొని టెంపుల్కి అని చెప్పనేసి పిలుచుకొని పోయి ఇట్లా మళ్ళీ ఈవినింగ్ కాలేజ్ దగ్గరే వదిలి కాలేజ్ వ్యానే ఎక్కిచ్చేసినాడు మళ్ళీ.
ఎవరు మా పేరేమ్మా?
హేమరాజ్ అనే వ్యక్తి.
అంటే మార్నింగ్ బస్ ఎక్కింది, మధ్యలో దిగేసింది.
మార్నింగ్ రాయలపేట, మళ్ళీ నేను నిన్ను పెళ్లి చేసుకోను, ఇట్లే ఉందాం కావాలంటే ఎన్ని రోజులైనా కానీ అని చెప్పాడు. వాయిస్ రికార్డ్ కూడా నా దగ్గర ఉంది.
ఉందా?
ఆ, ఉంది.
అది పంపి
కంపోస్ట్ యార్డ్ అంతా తిరుక్కొని మళ్ళీ వస్తాడంట. మనం ఆఫీస్కి వెళ్ళిపోతే
సార్, నిన్న ఈ విధంగా జరిగిందనేసి నిన్న మేము పోలీస్ స్టేషన్ దగ్గర, పెద్ద పంజాన పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాము. అప్పుడు వెళ్ళి ఆ అబ్బాయి నెంబర్ మాకు దొరికింది. అక్కడ వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఇస్తే మాట్లాడినాము. ఏ తమ్ముడు ఏంటి నీకు ఆ అమ్మాయికి ఏంటి ఏ విషయము, మీ ఇద్దరి మధ్య ఏముంది అని అడిగితే వాడు నిన్న నేను శనివారం రోజు నేను తీసుకెళ్ళింది వాస్తవము, ఎయిట్ థర్టీకి నేను ఆ అమ్మాయిని రాయలపేటలో పిక్ చేసుకున్నాను. తర్వాత నేను టెంపుల్కి తీసుకెళ్ళాను, ఒక హోటల్కి తీసుకెళ్ళాను, ఫుల్ డే అమ్మాయితో నేను ఉన్నాను. ఆ అమ్మాయిని అయితే నేను పెళ్లి చేసుకోను, ఉన్నంత వరకు చాలా హ్యాపీగా ఉందామని అయితే నేను చెప్పినాను అనేసి అంత క్లారిటీగా ఆ అబ్బాయి మాకు ఫోన్లో చెప్పాడు. ఆ రికార్డు కూడా మా దగ్గర ఉంది. ఆ విషయం మేము పోలీస్ స్టేషన్లో చెప్పా కూడా వాళ్ళు దాని గురించి చర్యలు ఏం తీసుకోలేదు సార్. మాకు తగిన దానికి తగిన చర్యలు తీసుకొని మాకు ఆ అమ్మాయికి న్యాయం చేయాలని మిమ్మల్ని మేము కోరుతున్నాం.
మా గ్రామం నుంచి చాలామంది అమ్మాయిలు కూడా కాలేజీకి వెళ్తున్నారు. ఆ అమ్మాయిలు ఈ అమ్మాయిని ట్రేస్ చేశాడు అబ్బాయి. ఆ అబ్బాయి మీద కూడా ఇంతకు ముందు కూడా కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి మాకు తెలిసింది. ఇప్పుడు తెలిసింది, నిన్న తెలిసింది.
ఎవరి మీద? అబ్బాయి మీద?
ఆ అబ్బాయి మీద సాక్ష్యాలు లేకుండా చేసినాడట ఆ పిల్లోడు.
చెప్పండి.
వేరే అమ్మాయిలు కూడా అట్లే అలిగేషన్ పెట్టినారు. ఈ అమ్మాయి చాలా డీసెంట్, క్లవర్ స్టూడెంట్ కూడా. అలాంటి అమ్మాయిని వాళ్ళ ఊరు కాలేజ్ అమ్మాయిలతో కొంచెం కనెక్ట్ అయ్యి ఈ అమ్మాయిని లోపరుచుకున్నాడు. దాని ద్వారా ఇదే కేసు మీద స్టేషన్లో వేసి రిపోర్ట్ ఇస్తే సార్ వాళ్ళు ఏమాత్రం వాళ్ళ సంబంధమే లేదు అంటున్నారు. ఆ పిల్లలకి అబ్బాయికి సంబంధమే లేదు, ఈ అమ్మాయికి మీద ఈ అమ్మాయి మీద కేసు పెడతాం ఆత్మహత్య అనేసి ఆ అబ్బాయి సేవ్ చేసే పరిస్థితి చేసినాడు. కాబట్టి మేమందరూ కూడా గ్రామస్తులందరూ కూడా ఇలాంటి కాలేజ్ అమ్మాయిల జోలికి ఎవరు రాకూడదు, పనిష్మెంట్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేసుకున్నాము. కనీసం ఎఫ్ఐఆర్ కట్టేదానికి మధ్యాహ్నం మూడు గంటల నుంచి నైట్ పదకొండు వరకు పెట్టినారు మమ్మల్ని. అక్కడే అక్కడే పెట్టినారు. లాస్ట్ ఫైనల్గా ఎఫ్ఐఆర్ ఇచ్చినా కూడా ఆ అబ్బాయి నేమ్ మెన్షన్ చేయకుండా లూజ్గా వదిలేసినారు. కాబట్టి మిమ్మల్ని మీడియా ద్వారా మేము రిక్వెస్ట్ చేసుకునేది ఏమంటే మా పాపకి న్యాయం జరగాలి, ఈ అమ్మాయి జరిగినట్లు అన్యాయం ఇంకెవరికి జరగకూడదు. కాబట్టి మిమ్మల్ని అందరూ అడుగుతున్నాము, మీడియా వాళ్ళు కానివ్వండి, ప్రభుత్వాలు కానివ్వండి, అన్ని సపోర్ట్ చేసి మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు ఆడబిడ్డ జోలికి వస్తే మళ్ళీ వాళ్ళు మిగలకూడదని చెప్పారు. కాబట్టి ఆ మాట ప్రకారం మేము అందరూ కోరుకుంటున్నాము గవర్నమెంట్ని కూడా ఇలాంటి విషయాల్లో మీరు కొంచెం సీరియస్గా తీసుకొని గవర్నమెంట్ వాళ్ళని కూడా డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పిల్లలకి హద్దులో పెడతారనేసి మాలాంటి ఆడపిల్లలు కలిగిన వాళ్ళు ఖచ్చితంగా కాలేజీ పంపించేది గుండె మీద ధైర్యం చేసుకుని పంపించే విధంగా పంపిస్తారని మేము ఆ ధైర్యంగా న్యాయం చేస్తారని మేము ఉన్నాము. కాబట్టి దయచేసి మీడియా ముఖంగా మేము అందరూ మా గ్రామస్తులు వేడుకుంటున్నాము, నాకు న్యాయం చేయండి, మీరు మాకు సపోర్ట్ ఇస్తారని నమ్ముతున్నాం సార్.
ఇంతటి వరకు ఆ అబ్బాయిని, హేమరాజ్ అనే అబ్బాయిని ఇంతటి వరకు వాళ్ళు చర్యలు తీసుకోలేదు. ఇంతవరకు వాళ్ళ తల్లిదండ్రులను కూడా పోలీస్ స్టేషన్ తీసుకోవచ్చు, వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. తగిన చర్యలు తీసుకొని ఆడబిడ్డలకి ఎవరికి ఈ విధంగా అన్యాయం జరగకూడదని మేము దయచేసి మీ మీడియా వాళ్ళని కోరుతున్నాం సార్.
సార్ సార్
ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఎలాంటి చర్యలు తీసుకోవాలంటే అతని పైన పోక్సో కేసు కట్టి ఇక ఎవరికి ఈ విధంగా జరగకూడదు, ఏ ఆడబిడ్డకి ఇలాంటి అన్యాయం జరగకూడదని అతని పైన ఖచ్చితంగా పోక్సో కేసు పోక్సో కేసు కట్టి అతనికి తగిన చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం సార్ మీడియా వాళ్ళని.
అది సార్ సార్ మీ ఫోక్సో కేసు కట్టమంటే వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోక్సో కేసు సంబంధం లేదు, ఇది వన్ సెవెంటీ ఫోర్ కట్టినారు సార్. ఇది ఆ అమ్మాయి వచ్చి మైనర్ తీరిండ్ల సార్.
One ninety four.
ఆ చట్టం సామాన్య మనుషులుగా మేము చెప్తా ఉంటే కూడా కనీసం డిపార్ట్మెంట్ వాళ్ళు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. వాళ్ళు మాకు చట్టం నేర్పించే పరిస్థితి చెప్తున్నారు. మేము అడుక్కున్నాము దీనికి మైనర్ బా హరాస్మెంట్ ఉన్నది ఆ అబ్బాయిది అని చెప్తే కూడా కనీసం తీసుకోవడం లేదు మా దగ్గర నుంచి రిపోర్ట్ వాళ్ళు. కాబట్టి మీరు ఆ అబ్బాయి ఒప్పుకున్నా కానీ ఆ అబ్బాయిని కనీసం స్టేషన్ పిలిపించింటే మాకు కొంచెం సాటిస్ఫై అయింది, అది కూడా లేదు. కాబట్టి కాలేజ్ అబ్బాయిలు తీరే తీరువకులు తీరుతున్నారు కాబట్టి మీడియా తరఫున మేమందరూ రిక్వెస్ట్ చేసుకున్నాం.
బాలిక అని కానీ లేకుండా కనీసం జస్ట్ ఎంక్వైరీకి కానీ అబ్బాయిని విచారించలేదు. కనీసం పోలీసు వాళ్ళు ఎందుకన్నా ఉండేది? ఎందుకు అమ్మాయి విషయమైనా ఎంక్వైరీ చేయాలి కదా. కాల్ రికార్డ్ ఆయన మాట్లాడే కదా అబ్బాయి, నేను తీసుకెళ్ళింది నిజమే, సాటర్డే ఈవినింగ్ అంతా ఉన్నాం మేము, కానీ జస్ట్ ఎంక్వైరీ అయినా చేయాలి కదా, అమ్మాయి విషయం కదా ఇది. ఎందుకు సపోర్ట్ చేయలేదు పోలీసు వాళ్ళు? షష్టం షష్టం చెప్పడానికి రావట్లేదు, అసలు మాటలే రావట్లేదండి.
ఉన్నా ఒకటే బాగా ఒక ఇరవై సెకండ్లు రాని.
మైనర్ మైనర్ బాలికకు మైనర్ బాలికకు.
రేయ్ ఉండరా.
సార్, మాకు పోస్ట్ మార్టం ముఖ్యం కాదు, ఆ అమ్మాయికి జరిగిన అన్యాయం కోసం వచ్చినాము. మాకు కావాల్సింది పోలీస్ స్టేషన్లో మేము ఆ అబ్బాయి మీద కేసు పెట్టమని చెప్పింటే హరాస్మెంట్ ప్లస్ పోక్సో కేసు పెట్టమంటే వాళ్ళు పెట్టినది వన్ నైంటీ ఫోర్ పెట్టినారు. ఇది స్టేషన్ బెయిల్ ఇచ్చే పరిస్థితి వస్తుంది ఇది. కాబట్టి దయచేసి ఆ అబ్బాయి మెన్షన్ పెద్దగా పెట్టిన దీంట్లో అబ్బాయి మెన్షన్ చేయలేదు. తల్లిదండ్రుల వల్ల దండించిన వల్ల మా ఆత్మహత్య చేసుకుని చెప్పారే కానీ ఆ అబ్బాయి మెన్షన్ చేయాలి. కాబట్టి అబ్బాయిని సేవ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మాకు మీరు సపోర్ట్ చేయండి, సహాయం చేసి అబ్బాయిని శిక్షించాలి. ఆ అబ్బాయి వేరే వాళ్ళు తంతకు పోకూడదు. మిగతా అబ్బాయిలు కూడా కాలేజీ అబ్బాయిలు కూడా పద్ధతిగా ఉండాలి. ఈ అమ్మాయి జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదు. స్టేషన్లో మా ఆవేదన అంతా చెప్తే వాళ్ళు ఈ కేసు పెట్టినారు, వన్ నైంటీ ఫోర్ పెట్టారు. ఇది ఈ కేసుకి సంబంధమే లేదని మా అభిప్రాయము. దాన్ని బట్టి మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాం సార్.
లాజిక్ లాజిక్ మీరు చెప్పేది బాగుంది. మెత్తగా ఉండాలి జంగండా, గట్టిగా ఉండాలి పట్టుకోండి మీరు. అదే మీ లాజిక్ బాగుంది.
ఇదో హ్యాంగింగ్ కేసులో వన్ నైన్ ఫోర్.
అదే మీ లాజిక్లు బాగున్నాయి, పర్ఫెక్ట్ గా ఉన్నాయి. మెత్తగా ఉండే వాళ్ళు కుమ్మేది, గట్టిగా ఉండే వాళ్ళు
ఉండు, సబ్జెక్ట్ మాట్లాడు సార్,
ఇన్వెస్టిగేషన్ చేస్తాం, ఓ లైన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్. ఏం జరిగింది ఇప్పుడు రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ అమ్మాయి ఏమన్నా తప్పిందా, దానికోసం ఆ అమ్మాయి భయపడి ఊరేసుకుందా, లేకపోతే ఈడు ఏమన్నా ఫోర్స్ చేసినాడా, నీట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి లాగుతాము. అన్నీ ఒకటే సార్. ఇప్పుడు వాడు చెప్పింది
మాకు న్యాయం చేయండి, నేను వచ్చినాను కదా సార్.
అంటే వాళ్ళు చెప్పడము అంటే దీన్ని వాడి మీద ఏం శిక్ష పడుతుంది?
సార్
కాదు, మీకు తెల్దా? మీకు తెల్దా ఎట్లుంటది ప్రాసెస్ అనేది? ఇదో, ఏ తమ్ముడు, గుడ్డికి మాట్లాడద్దు నువ్వు. ఆడ మీకు మాట్లాడి మీకు సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళతో మాట్లాడు. సబ్జెక్ట్ అమ్మా కట్నామా
ఎంక్వైరీ చేయాలి కదా మీరు.
ఏం మాట్లాడు
మీకు వన్ అవర్ టూ అవర్స్
ఇదో బ్రదర్, బ్రదర్ అన్ని ఏ తమ్ముడు నైట్ చెప్పంపించిన లేదా మీకు?
ఒక రోజు ఎంత సాటర్డే ఎంత ఉన్నాడు కదా, సాటర్డే మా ఈవినింగ్ వరకు ఉన్నాడు అబ్బాయి. కనీసం జస్ట్ ఎంక్వైరీ మీరు ఎందుకు చేయలేదు? నేను మూడు వరకు ఉన్నారు కదా మా వాళ్ళు.
నైట్ పది వరకు.
నైట్ పది వరకు ఉన్నారు. కనీసం జస్ట్ ఎంక్వైరీ వన్ అవర్ అయినా మీరు చేయించాలి
ఇదో అది నిన్నే అయిపోవాల్సింది, కానీ మనకు ప్రకారం నాలుగు గంటల తర్వాత పిఎన్ చేయరంట.
మేము అడుగుతాము.
నిన్న వచ్చిన అదే పనికి వచ్చిన, మీరున్నారో లేదో తెలియదు కానీ వచ్చిన చేపిద్దామని ఇక్కడికి వచ్చిన. ఇక్కడికి వస్తే నాలుగు గంటల తర్వాత ఇక్కడ పోస్ట్ మార్టం చేయము, ఇది ఆచారము అని చెప్పినారు. సరేలే రేపు చేద్దాం పొద్దునని వచ్చినాం కదా, ఇప్పుడు దానికోసమే కదా వచ్చినాం.
అంటే సార్ సార్ ఏం సార్ సార్ ఉండరా అడుగుదాం ఇక్కడ జనాలు సార్ అంటే మీరు ఆ అబ్బాయిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారని వీళ్ళు
ఏయ్.
అలాంటిది అలాంటిది ఏం కాదు.
అంటున్నారు, గ్రామస్తులు అంటున్నారు.
ఇదో
అంటే సాయంత్రం నాలుగు గంటలకు వస్తే రాత్రి పదకొండు వరకు కేసు కట్టలేదు అంటున్నారు. అంటే ఆ అబ్బాయిని అప్పటి వరకు కూడా కనీసం పిలవలేదు, ఆ అబ్బాయిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు సారు అని అంటున్నారు వీళ్ళు గ్రామస్తులు.
తమ్ముడు కట్టిన కట్టినాం ఇదో ఇదో ఫోన్లు అలాంటిది ఏం లేదు. మీరు అలాంటి అపోహలు ఏం పెట్టుకోకండి, అలాంటి అపోహలు ఏం పెట్టుకోకండి.
కాదు సార్, ఫోక్సో కిందకి రాదా సార్ ఇది?
చట్టం ప్రకారము తప్పు జరుగు చేస్తాం, ఆల్టర్ చేస్తాం.
ఇప్పుడు ఇది ఫోక్సో కేసు కేసు కింద రాదా సార్?
నెక్స్ట్ ఇప్పుడు జరిగిందా లేదా అనేది మనకు తెలియదు కదా.
అది ముందెందుకు చేయలేదని వాళ్ళు అడుగుతున్నారు సార్. పోక్సో కేసు ముందెందుకు చేయలేదు, ఇప్పుడు ఆల్టర్
వీళ్ళు వీళ్ళంతా
అట్లా కాదు, ఫస్ట్ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంది ఫస్ట్
చేద్దామంటున్నారు కదా.
సార్ ఇన్ఫర్మేషన్ కాదు, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంట కదా సార్ ఫోక్సో కేసు కట్టమని.
కంప్లైంట్ దాంట్లో అది లేదు బ్రదర్.
అంటే వాయిస్ వాడు ఒప్పుకో
ఏదో మీరు కట్ చేయండి మళ్ళా.
అబ్బాయి.